నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులారాశి కోసం చాలా చక్కగా ఈ వీడియోలో వివరించుకుందాం. ఎందుకంటే మన లైఫ్ రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ కరోనా దగ్గర నుంచి అనుకుందాం. ఏది కూడా మన చేతుల్లో లేదు. మనం అనుకున్నది నిజంగా జరిగితే మనంత అదృష్టవంతులే లేరనుకుంటాం. కానీ ఏది కూడా మనం అనుకున్నది ప్రతీది కూడా రివర్స్ అవుతుండడం. మనం వ్యాపార రంగంలో అంటే ఆర్థిక పరిస్థితి దగ్గర నుంచి, అలాగే పిల్లలకి మనం ఏదైతే వాళ్ళ ఉద్యోగ అవకాశాల కోసం గానీ, లేదంటే వాళ్ళ చదువు కోసం గానీ, అలాగే ఇటు ఆరోగ్య విషయంలో గానీ, అలాగే మనం ఇల్లు కొనుక్కుందాం అనుకున్నాం, ఇల్లు కట్టించుకుందాం అనుకుంటున్నాము, వాహన యోగం, ఈ విషయాలన్నీ కూడా మనం ఆల్మోస్ట్ కరోనా దగ్గర నుంచి కూడా మనం అనుకుంటున్నటువంటి పనులు ఏవైతే ఉండిపోయాయో, అది మనకు రావాల్సిన డబ్బు విషయం అవ్వచ్చు, అలాగే మనం ఏ విషయాల కోసం అయితే ప్రయత్నిస్తున్నామో ఆ విషయాలు అవ్వచ్చు, అవన్నీ కూడా పెండింగ్ పడిపోవడం గానీ, లేదంటే అనుకున్న పని ముందుకి సాగకపోవడం అనేది కూడా మనం చాలా ఎక్కువగా చూస్తా ఉంటుంటాం తులారాశి వాళ్ళు. సార్ తులారాశి వాళ్ళకి అంతేనండి. మేము ఎప్పుడూ కూడా ఏదైతే అనుకుంటామో అది సాధించుకోవడానికి చాలా కష్టపడవలసి వస్తుంటది. మిగతా వాళ్ళందరికీ కూడా మాకన్నా తక్కువ మార్కులు వచ్చినప్పటికీ కూడా వాళ్ళకు ఒక మంచి మంచి ఉన్నత స్థాయిలోకి వెళ్ళడం కానీ, వాళ్ళ కెరియర్ కూడా చాలా బాగుంటుంది. కానీ మాకు ఎంత మార్కులు వచ్చినా సరే, లేదంటే మేము ఎంత కష్టపడుతున్నా సరే, మరి మాకు స్టార్ అనేది అంతగా అనుకూలించదండి. మరి మా ఏ జన్మలో ఏం చేసుకున్నామో ఏంటో అని కొంతమంది పాపం స్టూడెంట్స్ బాధపడటం చూస్తుంటాం. అంటే వాళ్ళు బాధపడడంలోనే అర్థం లేదనేది కాదు మనం. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడుతుంటారు. అంత కష్టపడటంలో ఉన్నప్పటికీ కొంచెం మనసులోంచి వచ్చేటువంటి బాధతోటి వాళ్ళు అన్నటువంటి మాటలే తప్ప మరి ఏవి కూడా మనం వేరే అర్థాలైతే తీసుకోకూడదు. అలాగే వ్యాపార రంగంలో పాపం ఎంతో శ్రమిస్తుంటారు, ఎంతో కష్టపడుతుంటారు. అయినప్పటికీ కూడా వాళ్ళు అనుకున్నటువంటి గోల్ ఏదైతే ఉందో పాపం దానికి రీచ్ అవ్వలేకపోతుంటారు. మంచి సెంటర్‌లోని వేలుకు వేలు అద్దెలు కట్టి, లేదంటే స్టాఫ్‌ను పెట్టి మంచి మెయింటైన్ చేస్తున్నప్పటికీ కూడా బిజినెస్‌లో లాస్ రావడం కానీ, లేదంటే బిజినెస్ రన్ అవుతున్నప్పుడు మనకి అనారోగ్య సమస్యలు, అలాగే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్, దీని ద్వారా మన బిజినెస్ మీద అలాగే మన కెరియర్ మీద మన దృష్టి పెట్టలేక చాలా రకాలైనటువంటి ఇబ్బందులకి మనం గురవుతుండడం. ఇలా మన జీవితంలోని ఒకటి పాయింట్ అని చెప్పలేము, ఒకరికి ఇలా జరుగుతుందని చెప్పలేము. రకరకాలుగా అవ్వచ్చు. తులారాశి వాళ్ళందరికీ కూడా అంటే నైంటీ నైన్ పర్సెంట్ కొన్ని సక్సెస్ రేట్ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా మనం అనుకునేటువంటి పనుల విషయంలో అవ్వచ్చు, మన జీవితంలో జరిగేటువంటి అనేక విషయాలు, ఇదా నా జీవితం, ఇది నా లైఫ్, ఇంకా బెటర్ దాన్ ఇంకేమి లేదా? ఇంక నేను ముందుకు వెళ్ళలేనా? అంటే ఎప్పుడు కూడా మనం ఎప్పుడు కూడా పాజిటివ్‌గా ఆలోచించే వాళ్ళమి సడెన్‌గా రోజు రోజులు మారుతున్న కొద్దీ కూడా నెగెటివ్‌లోకెళ్ళిపోతా ఉంటుంటాం. ఇప్పుడు కూడా నెగెటివ్‌గా మాట్లాడుతుండడం. నాకు అంతేనండి, నాకు అలాగే జరగదు. నా బిజినెస్ అంతే సార్, మా స్టార్ అంతే సార్. ఇలాగా ఎప్పుడు కూడా అంటే మనం ఎంత ముందు ఎంత ఉత్సాహంతో ఉండేవాళ్ళమో కాలక్రమేణా మనం అదే ఉత్సాహంలో ఉండలేకపోవడం, అలాగే ప్రతీది కూడా నెగెటివ్‌గా మాట్లాడుతుండడం. ఇదొక పెద్ద మైనస్ పాయింట్ అని చెప్పుకోవాలండి తులారాశి వాళ్ళకి. ఎందుకంటే మీరు నిజంగా నేను చెప్తున్నాను, మీ సిక్స్త్ సెన్స్ మీకు చాలా ఆహ్, ఉపయోగపడుతుంటది. అలాగే మీకే తెలుస్తుంటాది. మీరు ఏదైనా సరే అనుకున్నారు అంటే మనసులో అది కంపల్సరీగా జరిగే తీరుతుంది. అది భగవంతుడి యొక్క వరం. అలాగే మీరు ఎప్పుడు కూడా నెగెటివ్ అనేది మీరు ఎప్పుడు ఆలోచించడం, నెగెటివ్‌గా ఎప్పుడు మాట్లాడుతుండడం అనేది మీ లైఫ్‌లో ఈ రోజు నుంచి కూడా అది తీసి పక్కన పడేయండి. మీరు ప్రతీదీ కూడా పాజిటివ్‌గా మాట్లాడడం, పాజిటివ్‌గా ఆలోచించడం, పాజిటివ్‌గా నాకు ఎందుకు జరగదు, నాకు జరుగుతుంది, నా పని నేను పూర్తి చేసుకోగలుగుతాను, నా జీవితాన్ని నేను ముందుకు తీసుకెళ్ళేటువంటి ధైర్యం నాకు రావాలి అని మీరు కంపల్సరీగా మీరు పాజిటివ్‌గా మీరు గాని, మీరు గాని ఆలోచించినట్లయితే మాత్రం ఆ పనిలో మాత్రం మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ కెరియర్, ఇటు ఉద్యోగ అవకాశాలు కానీ, చదువు కానీ, ఆర్థికం కానీ, ఆరోగ్య విషయంలో కానీ అన్నీ కూడా బాగుంటాయి. ఫస్ట్ మీ మైండ్‌లోని పాజిటివ్‌గా ఆలోచించడం మొదలుపెట్టండి. అలాగే మనం కొన్ని విషయాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో, ఎందుకంటే ఇదే గురువుగారు మరి మాకు ఈ జూలై నెలలో ఎలా ఉండబోతుంది ఏంటని తెలుసుకుంటున్నాం అంటే కొన్ని వేల వీడియోలు మనం చూస్తూ ఉంటుంటాం ప్రతిరోజు కూడా తులారాశి వాళ్ళ కోసం. అందరూ కూడా మీకు ఈ జూలై నెలలోని కోట్ల రూపాయల సంపద రాబోతుంది, మీకు జూలై నెలలోని ఇలా జరగబోతుంది, అలా జరగబోతుంది, ఇవన్నీ కూడా చూస్తుంటాం. కానీ మన జీవితం కోసం ప్రజెంట్ మనకి జీవితంలో ఎలా జరగబోతుంది, ఎలా జరిగింది, ఈ విషయాల కోసం కూడా మనం మాట్లాడుకోవాలి కదా. అందుకే ఎందుకంటే మన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ముందు అవి మనం పరిష్కరించుకున్న తర్వాత మనం జీవితంలోని కానీ మన కెరియర్‌లో ఏదైనా సరే ముందుకు వెళ్ళడానికి ఆలోచించడానికి కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ముందు మన సమస్యలు ఏంటి, ఆ సమస్యల్లోంచి మనం ముందు బయట ఎప్పుడైతే పడతామో అది ఒకటి ఒకటిగా క్లియర్ చేసుకుంటూ మన లైఫ్‌ని చాలా అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళగలం. ఫస్ట్ థింగ్ ఏంటంటే పిల్లల చదువు విషయంలోని వాళ్ళ కెరియర్ కోసం కూడా మనం చాలా కష్టపడుతుంటాం. ఎందుకంటే మనం ప్రతిరోజు కూడా భగవంతుని ఆరాధించేది, పూజించేది ఒకటేనండి.
పిల్లల చదువు, వాళ్ళ కెరియర్, వాళ్ళ మ్యారేజ్, వాళ్ళ ఉద్యోగం అంతా కూడా చల్లగా ఉండాలి. అంత హ్యాపీగా ఉండాలి. అలాగే భర్త తాలూకా ఆరోగ్యం, అలాగే ఆర్థిక పరిస్థితి, కుటుంబంలో అందరికీ కూడా సిరి సంపదలతోటి ఆ భగవంతుడు ఆరోగ్యాలు ఇవ్వాలి. మా కుటుంబం అంతా కూడా చల్లగా ఉండాలి. ఎవరి గోస కూడా మా కుటుంబం మీద పడకూడదు అని మనం ఎప్పుడు కూడా ఏ భగవంతుడిని అయితే ప్రార్థిస్తూ ఉంటుంటామో, మనం ఏ భగవంతుని అయితే ఆరాధిస్తుంటుంటామో అదే మనకి భయం కూడా చాలా ఎక్కువగా ఉంటుంటుందండి. ఎందుకంటే మన జీవితంలో మనం చూసుకున్నాం చాలా విషయాలు. మనం ఎప్పటిదాకా కూడా మన కెరియర్‌లో కానీ, మన పిల్లల విషయంలో కానీ, మన భర్త విషయంలో కానీ, మన విషయంలో కానీ, మన ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళ విషయంలో కానీ, ఏదైతే ఈ నరఘోష అవ్వచ్చు, జలసీ అవ్వచ్చు, మన కుటుంబం మీద పడి ఏడవడం అవ్వచ్చు, దీని వలన మనం చాలా మన కెరియర్‌లోని మనం చాలా లాస్ అయిపోయాం. అది మనం చూస్తూనే ఉన్నాం, మన జీవితంలో జరిగేవి కూడా. మీరు ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఆలోచించుకున్నట్లయితే మాత్రం రెండు వేల ఇరవై, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిదిలో మన కెరియర్ ఏ పీక్ స్టేజ్‌లో ఉండేది, మన లైఫ్ అనేది ఎలా ఉండబోయేది. అలాగే రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా మనం ఈ అంటే అది మన అనుకోవచ్చు, మన బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, వీధిలో వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా సరే ఏడుపు తాలూకు, ఈ నరఘోష తాలూకు మీరు చూస్తున్నట్లయితే నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా మన మీద విపరీతంగా పెరిగిపోయింది. మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ పనులు ముందుకెళ్ళలేకపోవడం, మరీ ముఖ్యంగా అనారోగ్య సమస్యలు ఎక్కువగా రావడం, హాస్పిటల్స్కి విపరీతమైన లక్షలకు లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. అసలు అది ఏం జరుగుతుంది నా జీవితంలో అనేది అర్థం చేసుకోవడానికి కూడా మనకి చాలా సమయం పెట్టే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అసలు నాకు ఏం జరుగుతుంది, అసలు మా కుటుంబం మీద ఎవరు ఏడుపు. అలాగే చాలామంది పెద్దవాళ్ళు కూడా చెప్తుంటారండి, ఒక చక్కనైనటువంటి చల్లనైనటువంటి ఒక అందమైనటువంటి కుటుంబం అసలు ఏమాత్రం కూడా సడన్గా కానీ పాడైపోతుంది. ఆ కుటుంబంలోని కలహాలు వస్తున్నాయి, ఆ కుటుంబంలోని అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, పిల్లలకి తల్లిదండ్రులకి డిస్టర్బెన్స్ గ్యాప్ వస్తుంది, గొడవలు ఎక్కువగా జరుగుతున్నాయంటే ఎవరి కళ్ళు పడిపోయాయో, ఎవరి తాలూకా ఏడుపు తగిలిందో పచ్చటి సంసారం కాడ అలా నిప్పులాగా కాలిపోతుంది అని పెద్దలు ఊరికి అనరండి. మరి అంత అలాంటి లైఫ్లో అంత చక్కనటువంటి లైఫ్ అంటే తులారాశి వాళ్ళు మనం చూసుకున్నట్లయితే మాత్రం చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అలాగే స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే విశాఖ నక్షత్రం మరి ముఖ్యంగా ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మనకి తులారాశి కిందకి వస్తారు. మరి ఆయా చిత్త, స్వాతి, విశాఖ నక్షత్రాల్లో జన్మించిన వారు మనం చూసుకున్నట్లయితే మాత్రం ఎప్పుడు కూడా వాళ్ళ సంఘర్షణ అంటే వాళ్ళ జీవితం కోసం ఎప్పుడు కూడా ఒక యుద్ధమే చేస్తూ ఉంటుంటారండి. అంటే మన అనుకునే వారి నుంచే మనకి వెన్నుపోటు రాజకీయాలు, మన అనుకునే వారి నుంచే మన కుటుంబం మీద ఏడుపులు, మన అనుకునే వారి నుంచే మనం ఎదిగిపోతున్నాము, బాగుపడిపోతున్నాము, మనం ఏదో సంపాదించేసుకుంటున్నాము, ఏదో లక్షలు సంపాదించేసుకుంటున్నాము, ఎవరిని అడిగితే సరే మనం ఎవరికి డబ్బులు ఇవ్వట్లేదు, ఇలా మన మీద ఏడుపు ఏదైతే ఉందో, ఒకవేళ మనం సహాయం చేసినా సరే వాళ్ళ తృప్తి మాత్రం పొందటం లేదండి అవతల వాళ్ళు. మనం సహాయం చేస్తాం లేదనే వారికి మనకి వాళ్ళ అవతల వాళ్ళకి యాభై వేలు అడిగితే అప్పు కింద మనం ఒక పదివేలు అయినా సరే సహాయం చేస్తాం. కానీ ఆ డబ్బు మనకి తిరిగి రాదు. ఆ విషయం మనకి తెలుసు. అయినప్పటికీ కూడా నా శ్వాస మన మీద పడి ఏడవడం అనేది మాత్రం మనం ఎప్పుడు కూడా చూస్తూనే ఉంటుంటాం. డబ్బు ఇచ్చినా అవతల వాళ్ళకి మన మీద ఏడుస్తుంటారు, డబ్బు ఇవ్వకపోయినా సరే మన మీద ఏడుస్తూ ఉంటుంటారు. అంటే మనం ఎంత హ్యాపీగా ఉండడమా, మాకు లేనటువంటి జీవితం వీళ్ళు ఎంత హ్యాపీగా ఎందుకు బ్రతుకుతున్నారు, వీళ్ళు ఎంత హ్యాపీగా ఎలా ఉండగలుగుతున్నారు, ఇంత పిల్లల్ని ఎంత బాగా చదివించుకుంటున్నారు, వీళ్ళు ఎంత హ్యాపీగా మంచిగా వ్యాపారం చేసుకుంటున్నారు, కుటుంబం భార్యాభర్తలు చూడండి ఎంత అన్యోన్యంగా ఉంటున్నారు. ఇయేనండి ఏడుపులు ఎక్కువగాన. ఈ ఏడుపుల వల్ల కుటుంబంలోని భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్, గొడవలు, ఇటు అత్తగారి మామగారికి అనారోగ్య సమస్యలు, ఇటు పిల్లల ఎడ్యుకేషన్ మీద శ్రద్ధ పెట్టలేకపోవడం. ఎందుకంటే పిల్లల మీద కూడా ఏడుపు ఎక్కువగా ఉంటుందండి. పిల్లలు ఎంత బాగా చదువుతున్నారో, మంచి మార్కులు వచ్చే పిల్లలు కూడా ఏ గ్రేడ్లో ఉన్నటువంటి పిల్లలు కూడా బి గ్రేడ్కి ఏ చదువుకోవడానికి పాపం ఆ స్టడీస్ మార్కులు కూడా చూసుకున్నట్లయితే మాత్రం తగ్గిపోతూ ఉంటుంటాయి. ఏంటి పిల్లలకి అసలు ఏ ప్లస్ మార్కులు వచ్చేవి, అలాంటిది బి ప్లస్కి వచ్చేసారు మార్కుల విషయంలోని. అసలు మనం ఏ ఈ పిల్లల చదువు విషయం అవ్వచ్చు, ఇటు ఉద్యోగ అవకాశాలు, ఇటు మంచి మ్యారేజ్ సంబంధాలు చేద్దాకా వచ్చి ఆగిపోతున్నాయి. పిల్లలకి మ్యారేజ్ సంబంధాలు ఎవరు చెడగొడుతున్నారు, ఎవరి కళ్ళు మా పిల్లల మీద పడిపోయో, పాపం పిల్లల అనారోగ్య సమస్యలు ఎప్పుడు కూడా ఏదో ఒకటి ప్రాబ్లం చెప్తూ ఉండడం. ఇటు భర్తకు ఒక రోజు ఆరోగ్యం బాగోలేకపోతే మరుసటి రోజు పిల్లలకి, ఆ రోజు పిల్లలకి బాగోలేకపోతే మరుసటి రోజు భార్యకి, వీళ్ళందరికీ బాగున్నదంటే ఇంట్లో పెద్దవారికి బాగోలేకపోవడం, ఇంటికి ఎంత డబ్బు తీసుకొచ్చినా సరే అదంతా కూడా మంచినీళ్ళ ఖర్చు అయిపోతుండడం, ఈ విషయాలన్నీ కూడా చూస్తూ ఉండటం. మరి ఈ రెండు వేల ఇరవై ఐదులోనైనా సరే వీటికి పరిష్కార మార్గాలు ఏవైనా ఉన్నాయి? ఎందుకంటే మనం జనవరి నుంచి అనుకున్నాం, జనవరి నుంచి చూస్తున్నాం, ఏ పని కూడా మనకి ముందు కదలలేదు. పోనీలే ఏప్రిల్ నుంచి అయినా సరే మనం చూసుకున్నట్లయితే సరే శ్రీ విశ్వావసునామ సంవత్సరం నుంచి అయినా సరే మనకు ఒక మంచి రోజులు అంటూ వస్తాయని చెప్పి మరీ మనం హోప్స్ పెట్టుకున్నాం. అది కూడా ఆల్మోస్ట్ త్రీ మంత్స్ అయిపోతుంది. అయినప్పటికీ కూడా మన పనులు ఏవి కూడా ముందుకు కదలటం లేదు. ముందుకు కదలటం లేదు కదా, అది తర్వాత విషయం. మనకి మనశ్శాంతి కూడా కొరవడుతుంది. ఆర్థిక పరిస్థితులు అయితే మాత్రం మన చుట్టూ కూడా అప్పులు అనేవి కూడా చుట్టుముట్టేస్తున్నాయి. మనం వాటి నుంచి ఎలా బయటపడాలి?
ఆర్థికంగా ఏ స్కోప్ దొరుకుతుంది? ఆర్థికంగా మనం ఎలా బలోపేతం అవ్వాలి? ఇలాంటి విషయాల్లో కూడా మనం చాలా ఇబ్బందులు పడుతున్నాం. మరి రెండు వేల ఇరవై ఐదు జులై నుంచి ఏవైనా సరే మనకు మార్పు జరగబోతుందా? ఆ విషయాలు కూడా మనం కొంచెం చక్కగా తెలుసుకున్నాం. ముందుగా ఈ నరఘోష నుంచి, నరదిష్టి నుంచి మరీ ముఖ్యంగా మనం అదే అందుకే చెప్పాను, మనకు ముందు ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం నుంచి ఎప్పుడైతే బయటపడగలుగుతామో అది ఒక్కొక్క ముడి ఒక్కొక్క ముడిగా ఇప్పి మన జీవితంలో ఎప్పుడూ కూడా లేనటువంటి ఇబ్బందుల నుంచి మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. అందులో ఫస్ట్ స్టెప్ ఏంటంటే మన కుటుంబం మీద ఏదైతే నరఘోష, నరదిష్టి ఏదైతే ఉందో అది ముందు మనం తొలగించుకోవాలి. దానికి ప్రతి మంగళవారం మీకు అవకాశం ఉంటే మంగళవారం, లేదంటే సోమవారం కానీ బుధవారం కానీ ఆంజనేయ స్వామి మనకి దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి కుటుంబం సమేతంగా వెళ్ళినా పర్వాలేదు. లేదంటే ఎవరో ఒకరు వీలు చూసుకొని ఇంట్లో ఒకరు వెళ్ళి కుటుంబ సమేతంగా అభిషేకాలు చేయించుకొని గుళ్ళో కూర్చొని హనుమా చాలీసా వస్తే హనుమా చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ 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 అనే నామాన్ని అయితే మాత్రం జపం చేయండి. ఎందుకంటే ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడు మనకి చెప్పారు, ఎవరైతే శ్రీరామ అనే నామమును ఎవరు జపిస్తారో వారికి ఎలాంటి కష్టం కూడా లేకుండా నేను చూసుకుంటాను. అందుకే మనం ఎప్పుడు కూడా మన మీద ఎలాంటి దుష్ట శక్తులు, మన కుటుంబం మీద ఎవరైనా సరే పీడలు అంటే చెడు పీడలు చేస్తున్నా, మన కుటుంబం మీద ఏడుపులు ఎక్కువగా ఉన్నా, మన కుటుంబం మీద నరఘోష అనేది ఎక్కువగా ఉన్నా సరే ఆంజనేయ స్వామి ఎప్పుడు కూడా రక్షిస్తుంటాడు. అలాగే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టమైనటువంటి పదం ఏదైతే ఉందో ఆ శ్రీరామ, ఆ పదాన్ని మీరు పలికినా సరే మన కుటుంబం మీద ఏగ కూడా వాలకుండా భగవంతుడు, హనుమంతుడు, అలాగే శ్రీరాముడు మన కుటుంబాన్ని రక్షిస్తూ ఉంటుంటాడు. ఎప్పుడైతే భగవంతుడు మన కుటుంబాన్ని రక్షించాడో మనం ఉన్నటువంటి పరిస్థితుల నుంచి మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత మనం ఏదైతే పాజిటివ్గా ఆలోచిస్తాం, మీకు ముందుగా చెప్పాను, మీరు పాజిటివ్ పాజిటివ్ పాజిటివ్గానే ఆలోచించండి ఏదైనా. అది సెకండ్ థింగ్, మనం పాజిటివ్గా ఆలోచించడం. రెండోది భగవంతుని యొక్క ఆరాధన. ఈ రెండు కలడంతో మన జీవితంలోని జులై నుంచి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మీకు అందరికీ తెలిసిందే, ఆ శని భగవానుడు మీనరాశిలోకి మళ్ళీ ముప్పై సంవత్సరాల తర్వాత తిరోగమనం అవ్వడం, అలాగే కన్యా రాశిలోకి కుజుడు మళ్ళీ సంచరించడంతో మనకి మిగతా రాశులు అందరి మీద కూడా దీని ప్రభావం ఉంటుంది. మరీ ముఖ్యంగా మన తులారాశి వాళ్ళు చూసుకున్నట్లయితే మాత్రం ఆర్థికంగా జూలై నెలలోనే మనం చాలా బాగుంటుందండి ఆర్థికంగా. నేను మీరు చూస్తూ ఉంటారు, గత నాలుగు సంవత్సరాల నుంచి అంటే ఆల్మోస్ట్ రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా మనం తిన్నటువంటి ఎదురు దెబ్బలు, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, మళ్ళీ ఇరవై రెండు, ఇరవై మూడు బాగుంది, మళ్ళీ ఇరవై నాలుగు అస్సలు బాగాలేదు, రెండు వేల ఇరవై ఐదు కూడా ఏమైనా బాగుంటుందని ఎక్స్పెక్టేషన్ చేసాం. ఆల్మోస్ట్ జనవరి నుంచి ఇప్పుడు దాకా చూసుకుంటే ఆరు నెలలు అయిపోయింది. అలాగే ఏప్రిల్ నుంచి ఇప్పుడు దాకా చూసుకున్నట్లయితే మూడు నెలలు అయిపోయింది. కానీ మనం అనుకునేటువంటి పని ఏది కూడా ముందుకెళ్ళట్లేదని చెప్పి మనం చాలా హోప్స్ అయితే మనం చాలా చిన్న జీవితం అండి, చిన్న ప్రాణం అండి, చాలా హోప్స్ పెట్టుకుంటాం జీవితం మీద. ఈ విషయంలో తప్పు లేదు.
ఎందుకంటే ఏదైనా సరే రేపు బాగుండాలి, రేపు బాగుంటుంది అనేదే కదండీ మనల్ని జీవితం ముందుకు తీసుకువెళుతుంది. మరి అలాంటప్పుడు మన జీవితంలో మనం హోప్స్ పెట్టుకోవడంలో ఏమాత్రం తప్పు లేదు. జులై నెలలో మనకి మంచి హోప్స్ అంటే మీకు ముందుగానే చెప్పాను. ఏదైనా సరే పాజిటివ్‌గా ఆలోచించండి. మీరు పాజిటివ్‌గా ఆలోచించినట్లయితే మాత్రం మన జీవితంలో సక్సెస్ అనేది సాధించుకోవడానికి హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అలాగే ఈ నరఘోషల నుంచి బయటపడడానికి ఆంజనేయ స్వామి మనల్ని రక్షిస్తాడు. మన కుటుంబం మీద ఎలాంటి ఇబ్బందులు పడకుండా. అలాగే జులై నెల నుంచి కూడా చూసుకున్నట్లయితే మనకు అన్ని రకాలుగా కూడా జులై నెలలో ఇటు ఆర్థికంగా, ఇటు పిల్లలు కూడా మంచి కెరియర్ బావుంటుంది. వాళ్ళైతే లైఫ్‌లో ఏదైతే అనుకుంటున్నారో వాళ్ళు అనుకున్నటువంటి సీట్లు, ఇంజినీరింగ్ సీట్లు ర్యాంక్ కొంచెం ఎక్కువగా వచ్చినప్పటికీ కూడా వాళ్ళకి ఒక మంచి కాలేజీలో వాళ్ళు అనుకున్నటువంటి మంచి కాలేజీలోని వాళ్ళు మంచి కోర్సులో జాయిన్ అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది పిల్లలకి. వాళ్ళ చదువు, కెరియర్ అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఇంజినీర్ కంప్లీట్ అయిన అయిపోయిన వాళ్ళు ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్న వాళ్ళు కూడా మనం చూస్తా ఉంటుంటాం. వాళ్ళు కూడా మంచి కంపెనీ రెజ్యూమ్స్ పెట్టుకోండి. ఎందుకంటే మీకు ఒక మంచి అవకాశం. ఇటు ఉద్యోగం అవకాశాలు గానీ, ఇటు మ్యారేజ్ సంబంధాల విషయంలో గానీ, మీ కెరియర్ గానీ, మీ జీవితం గానీ అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికైతే ఇంకా మహా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. జులై నెల నుంచి కూడా మళ్ళీ మన లైఫ్ అనేది కొత్తగా చూసే అవకాశాలైతే మాత్రం తులారాశి వాళ్ళకుంది. ఇంకా చాలా అంటే చాలా విషయాలు మనం చాలా చక్కగా ఈ వీడియోలో చర్చించుకుందాం. అలాగే ఇంకొంచెం ఎందుకంటే మనం నక్షత్రాల ప్రకారంగా కూడా తెలుసుకోవాలి. కొంచెం టైం సందర్భం లేకపోవడం వల్ల మనం నక్షత్రాల కోసం చెప్పలేకపోతున్నాం. ఆయా పాదాల్లో జన్మించిన వారి కోసం మరొక వీడియోలో ఒక మంచి వీడియో చేసుకుందాం. అందుకే ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. Please subscribe my channel. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.